హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి Boduppal. మనకైతే ఇక్కడ ఒక కొత్త ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈస్ట్ ఫేస్ ఇల్లు, జీ ప్లస్ వన్. మనకు ground floor one B H K, first floor two B H K construction చేసి ఇస్తారు. ఒకసారి మీరు లొకేషన్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి Boduppal Chengicherla మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది లెక్చరర్స్ కాలనీలో ఉంటుంది లొకేషన్ వచ్చేసి. ఇది బోరు ఈశాన్య మూలకు. మన గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే కట్టిస్తారు, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే కట్టిస్తారు. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొత్తగా ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక రోజు మీరు కూడా బడ్జెట్లో కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు తొంభై లక్షలు చెప్తున్నారు. East face G plus one ఇల్లు. మనకు జీ ప్లస్ వన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. మన గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ముందు ఈస్ట్ ఫేస్ ఇల్లు. ఇది చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. చెంగిచెర్ల Boduppal వెళ్ళే రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది మొత్తం నూట ఏడు గజాలు, east face, G plus one ఇల్లు మనకు కంప్లీట్ చేసి ఇస్తారు. Thank you everyone.